Welcome to Mega nine T V. దశాబ్దాల చరిత్ర ఉన్న రాజమండ్రి పేపర్ మిల్లుకు ఇవాళ తాళం పడింది. ఉదయం యథావిధిగా మార్నింగ్ షిఫ్ట్ కోసం పేపర్ మిల్ మెయిన్ గేట్ వద్దకు చేరుకున్న కార్మికులకు గేట్లు మూసివేసుండటం షాక్ ఇచ్చింది. ఆరా తీస్తే యాజమాన్యం లాకౌట్ ప్రకటించినట్టు తెలిసింది. అటు ప్రభుత్వానికి ఇటు కార్మికులకు ముందస్తు నోటీసులు లేకుండా లాకౌట్ ప్రకటించడంపై కార్మికులు ఆందోళనలో ఉన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు మూడు వేల మందిపై ఈ నిర్ణయం ప్రభావం చూపనుంది. దీంతో ఏడు దశాబ్దాల పేపర్ మిల్ చరిత్ర ముగిసినట్టేనా అన్న చర్చ జరుగుతోంది.
Andhra paper limited Rajahmundry unit లో రెండు వేల పదిహేడు ఇరవై మధ్యన జరిగిన అగ్రిమెంట్ తర్వాత రెండు వేల ఇరవై జూలై నుంచి డిసెంబరు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు దాకా జరగాల్సిన వేతన ఒప్పందం ఇప్పుడు దాకా జరగలేదు. వేతన ఒప్పందం దాదాపు ఏడేళ్ళు అయిపోయింది. ఏడేళ్ళు అయిపోయినా వేతన ఒప్పందం చేయకుండా యాజమాన్యం అత్యంత నిరంకుశంగా వ్యవహారం చేస్తుంది. యాజమాన్యం ఇవాళ గత రెండు వేల ఇరవై ఏప్రిల్ దగ్గర నుంచి ఇప్పటిదాకా యాజమాన్యానికి దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయల లాభాలు వచ్చాయి. లాభాలు వచ్చిన తర్వాత కూడా యాజమాన్యం కార్మికుల జీతాలు పెంచకుండా దుర్మార్గంగా వ్యవహారం చేస్తా ఉంది. ఇవాళ లాభాలు మేనేజ్మెంట్ జేబులు వేసుకున్నారు, లాభాలు సీనియర్ స్టాఫ్ అందరికీ జీతాలు పెంచారు. కానీ లాభాలు తెచ్చిన పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు మాత్రం వేతన ఒప్పందం చేయకుండా నిరంకుశంగా వ్యవహారం చేస్తున్నారు. ఇవాళ చర్చలు జరిగిన సందర్భంలో ఎమ్మెల్యేలు చెప్పినా మంత్రులు చెప్పినా మొండిగా వ్యవహారం చేస్తుంది మేనేజ్మెంట్. ఇవాళ మేనేజ్మెంట్ కావాలని కార్మికులు రెచ్చగొట్టే పద్ధతుల్లో ఇవాళ ఒక అక్రమమైనటువంటి లాకౌట్ బోర్డు నోటీస్ బోర్డు పెట్టారు. ఇది చట్ట విరుద్ధం. అది అది అక్రమ లాకౌట్ నోటీస్. అది అది ఎందుకు పనికిరాని కాగితం ఒక పెట్టింది. అది గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఇది గవర్నమెంట్ పర్మిషన్ లేదు దానికి ఆయన ఏవీపీ సంతకం పెడితే లాకౌట్ కాలేదు, గవర్నమెంట్ ప్రకటించాలి. కానీ ఇవాళ ప్రభుత్వం కూడా మేము కమిటీ వేసి మాట్లాడతాం చెప్తున్నా యాజమాన్యం మొండిగా వ్యవహారం చేస్తా ఉంది. కార్మిక వర్గం ప్రశాంతంగా ఉన్నారు, యాజమాన్యం రెచ్చగొట్టే వైఖరి తీసుకుంటా ఉంది. అందుకని ఎప్పటికైనా యాజమాన్యం నిరంకుశ వైఖరి వెన్నాడకపోతే ఈ పోరాటం మరింత ఉధృతమవుతుందని చెప్పి ఇవాళ యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇది ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అగ్రిమెంట్ లేదండి. ఐదు సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ లేకుండా ఏఈపీ అన్న ఆయన వచ్చాక మాకైతే అగ్రిమెంట్ లేదు. అగ్రిమెంట్ లేకుండా కాంట్రాక్ట్ లేబర్ని పర్మనెంట్ లేకుండా చేసి బైపాస్ లో బయట అమ్ముకుంటాం, పది లక్షలు ఇరవై లక్షలకు అమ్ముకుని ఇవాళ మాత్రం గేట్లు వేసి మా జనాలకి బయట చేస్తున్నామని గేట్లు వేసి బయట దోచాడు ఇవాళ. అందు గురించి మా లాకౌట్ చేసేసి ఏఈపీ గారు చేసిన పని అండి ఇది. ఇది మాత్రం గేట్లు తీయాలండి. ఇవాళ గేట్లు తీస్తే మాకు అగ్రిమెంట్ చేసుకోవాలని అన్నాను. గేట్లు మాత్రం తీయాలండి.
అయితే మేనేజ్మెంట్ వాళ్ళు జనరల్ షిఫ్ట్ వాళ్ళని కానీ ఏ షిఫ్ట్ వాళ్ళని కానీ లోపలికి వెళ్ళనివ్వకుండా లోపల కొంతమంది ఆందోళన చేస్తున్నారు. చేస్తున్నప్పటికీ గేట్లు తీయకపోవడంతో లోపల కార్మిక వర్గంలో కొంతమంది వర్కర్స్ అయితే ఆర్బీ ఆర్బీ ఫోర్ ఆ కోడి అడ్డు కోడి అడ్డు ఇంచుమించు ఇంచుమించు ట్వంటీ మీటర్స్ హైట్ ఉన్న ప్లేసుల్లో ఉండి మేమైతే ఆత్మత్యాగానికి కూడా సిద్ధపడతామని అంటున్నారు వెంటనే. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేనేజ్మెంట్ వారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వ అధికారులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వెంటనే గేటు తీసి సామరస్యంగా చేస్తున్న ఆందోళనకి సపోర్ట్ ఇవ్వాలని మనం చేస్తున్నాం.